అమరజీవి చిత్తారు శ్రీహరి యాదవ్ బీసీ ఎస్సీ ఎస్టీలతో పాటు జిల్లాలోని యాదవులకు చేసిన సేవలు ఎన్నటికీ మర్చిపోలేమని, జిల్లా అఖిల భారత యాదవ్ మహాసభ వారే మార్గదర్శకులని, వారి ఆశయాలని సాధిస్తామని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, యాదవ యువజన జిల్లా అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్, రాష్ట్ర కార్యదర్శి లోడిగా వెంకన్న యాదవ్, దుబాకుల శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. చిత్తారు శ్రీహరి యాదవ్ పద్నాలుగవ వర్ధంతి వేడుకలు చింతకాని మండలం అష్టాగుర్తిలో, కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సంస్మరణ సభలో మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ శ్రీహరి యాదవ్ కీర్తిశేషులై సుదీర్ఘకాలం అయినప్పటికీ వారి స్మృతులను ఎప్పటికీ మర్చిపోలేమని, అతి చిన్న వయసులోనే రాష్ట్రస్థాయి నాయకత్వానికి ఎదిగారని, ఎవరికి ఎప్పుడు ఎలాంటి ఆపద వచ్చినా కబురు వస్తే క్షణం కూడా ఆలోచించకుండా సమస్య పరిష్కరించేవారని, అలాంటి నాయకులను చిన్న వయసులో కోల్పోవడం అఖిల భారత యాదవ్ మహాసభల జిల్లాల యాదవ్లకు ఇప్పటికీ లోటుగా కనిపిస్తుంది అని వ్యక్తం చేశారు. యాదవ్ మహాసభ జిల్లా నాయకులు సింహాద్రి యాదవ్తో పాటు వక్తలు మాట్లాడుతూ యాదవ్ల అభివృద్ధి గురించి ఆలోచించేవారిని, రాజకీయాలు వర్గాలు లేకుండా యాదవులు ఐక్యంగా ఉండాలి అని, ఐక్యంగా ఉంటే ఎవరికి బానిసత్వం చేయాల్సిన అవసరం లేదని ప్రతిసారి చెప్తుండేవారని వివరించారు. ఈ కార్యక్రమంలో చేతుల నాగేశ్వరరావు, బండారు ప్రభాకర్, కనకబండి విజయలక్ష్మి, నన్నెబోయిన పద్మ, పొదుల సతీష్, పొదుల పాపారావు, గుండ్ల మన్మథరావు, కొమ్మినేని అప్పారావు, ఎస్కే రబ్బానీ పాషా, ధరావత్ లాలు, నగేష్, చిత్తారు పెదపుల్లయ్య, మల్లేశం, గంగాదేవుల రమేష్, రంగయ్య, వాగ్దాని కోటేశ్వరరావు, రాగం కోటేశ్వరరావు, ఇమ్మడి రామారావు, సింగాల సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఒక గుర్తింపు తేయటం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే చచ్చిపోయిన ప్రతి ఒక్కరు ఆడ ఫోటో పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. అందుకోసం ఆయన ఆశయాలను మరి ఈ రోజు కూడా మరి ఏట పద్నాలుగు సంవత్సరాలు అయినప్పటికి కూడా మరి ఈ రోజు కూడా ఆయన అన్నగారు వర్ధంతి చేయటం అంటే మామూలు విషయం కాదు. అది అందుకోసం ఈ విష ఈ వర్ధంతిని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా కంటిన్యూగా మన యాదవ సంఘం తరపున కూడా చేస్తామని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం.
Thank you అన్న. ఇంకొక విషయం ఏంటంటే మన నాగేశ్వరరావు చెప్పినట్టు శ్రీహరి అన్న ఒక్క చంద్రబాబు నాయుడు అడగటం కాదు, నామా నాగేశ్వరరావు గారు శ్రీహరి అన్న లేకుండా కారు కదిలిచ్చింది లేదు. ఆ సంగతి మీకు తెలుసు లేదు. ఆయన ఏ పార్టీలో ఉన్నా జిల్లా స్థాయికి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిండు తప్ప ఆ కింది స్థాయికి లేడు. ఆ రేంజ్కి ఎదిగినటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం మనందరి దురదృష్టం. సరే, మేమందరం బయట నుంచి వచ్చిన వక్తలం, మాకు తెలిసిన మేము మేము చేయలేని అన్నతో తిరిగినటువంటి కార్యక్రమంలో మాకు తెలుసు కాబట్టి మేము మాకు తెలిసినంత మేరకు మేము ప్రయత్నించాం. మీ గ్రామం నుంచి కూడా పెద్దలు శ్రీహరణ గురించి ఎక్కువ తెలిసిన వాళ్ళు మీ అందరి గురించి ఏమన్నా పెద్దలు ఎవరైనా వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా ఇంకా ఎవరైనా?
రేపు మాట్లాడతావు.
మాట్లాడాలంటే వెనక్కి పోతే ఎట్లా మరి? మీ ఊరు నుంచి అట్లాంటి లీడర్ తయారైనందుకంటే మీరు మాట్లాడాలి ఎవరో ఒకళ్ళు. సరే, ఈ సంవత్సరం సభకు వచ్చిన మా అందరితో పాటు తమ్ముడైనటువంటి సింహాద్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, ముఖ్య అతిథులు, అదేవిధంగా గ్రామం నుంచి వచ్చిన అందరూ కూడా నా ఆత్మీయ బంధువులు, నా రక్త బంధువులు, నా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి అన్న పద్నాలుగో వర్ధంతి కార్యక్రమం ఎంతో ఘనంగా, అంటే ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కార్యక్రమం వస్తుందంటే నాకంటే ముందే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్న ఆ రోజున ఏ టైంకి వద్దాం, ఎలా వద్దాం, ఏం చేసుకుందాం అని చెప్పి నా మిత్రులందరూ అన్న మీద ఉన్న అభిమానంతో మీరందరూ కూడా మీ సమయాన్ని వెచ్చించి అన్నతో ఉన్న ఆ అనుబంధం, ఆ ప్రేమ ఆప్యాయతలని ఒక్కసారి నెమరు వేసుకొని భావి భారత పౌరులు అంటే మన తర్వాత తరానికి కూడా, అంటే ఈ విగ్రహం ఎందుకు పెట్టారు, ఆయనకున్న ఏమిటి, ఆయన పరిస్థితి ఏమిటి అని మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి తెలిసే విధంగా నాలుగు మాటలు మాట్లాడుకుని వారి గురించి భవిష్యత్తులో వారి పేరు మీద జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో మనం అందరం పాల్గొంటూ వారిని స్ఫూర్తి తీసుకొని మనం కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఇన్స్పిరేషన్ రావడం కోసమే అట్లాంటి, అంటే మన కళ్ళ ముందు ఇక్కడ ఉన్న పెద్దలందరి కళ్ళ ముందు పుట్టి పెరిగి ఒక చిన్న రైతు కుటుంబంలో పుట్టి ఎన్నో అన్ని కూలి పనులు ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడే అన్ని పనులు అందరితో కలిసిమెలిసి పని చేసుకొని ఖమ్మం వెళ్ళి ఇండివిజువల్ గా ఈ జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలోనే చిత్తారు శ్రీహరి యాదవ్ అనంటే తెలవని రాజకీయ నాయకుడు ఉండరు, తెలవని ప్రజా సంఘాలు ఉండవు, ప్రజా ఉద్యమాలు వాళ్ళు. కానీ వీళ్ళందరికీ కూడా వెల్ నోటెడ్ అయిన వ్యక్తి. వారి గురించి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ముగ్గురు నాలుగు కార్యక్రమాలు ఈ రోజు వారి వర్ధంతి కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. వారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం కూడా ప్రతి ఒక్కరూ స్పోర్టివ్ గా రేపు ప్రజల కోసం మన పిల్లల్ని చదివించుకుంటూ వారిలాగా ముందుకు పంపించుకుంటూ అట్లనే వారి స్ఫూర్తి నింపి సమాజానికి వారు ముందుకు వెళ్తూ వారితో పాటు సమాజాన్ని కూడా అంతో ఎంతో సేవ చేసే విధంగా మనం ముందుకు తీసుకుపోయే విధంగా వారి స్ఫూర్తి తీసుకోవాలని, మీ ప్రేమ ఆదర అభిమానాలు ఎప్పుడూ నా నాపై ఇలాగే ఉండాలని అన్నయ్య వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ జరగటం వల్ల జిల్లాలో ఉన్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ పెద్దలు మల్లిబాబు గారు కానీ వెంకటనరసయ్య గారు వీళ్ళు రాలేకపోయారు. పాపం మల్లిబాబు అన్న మనసంతా ఇక్కడే ఉంది. ఏదో వాళ్ళ దగ్గర ఎమ్మెల్యే మీటింగ్ పెట్టారు ఆయన ఇంట్లో, అది అయిపోయిన తర్వాత వస్తా అన్నాడు కానీ టైం కుదరట్లేదన్నా రాలేనని మళ్ళీ ఫోన్ చేశారు. అంటే వారి మీదున్న ఆ శ్రీహరి యాదవ్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానం, అంటే వాళ్ళు ఎక్కడ కూర్చున్నా ఈ రోజు వర్ధంతి రోజు ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాలని, వారికి ఉన్నటువంటి ఆ స్ఫూర్తిని మనం ఇంకా గొప్పగా తీసుకోవాలని, దాన్ని ముందుకు తీసుకుపోవాలని గొప్ప ఆశయంతో ఉన్నాం. ఆ ఆశయాన్ని మీ అందరి సహాయ సహకారాలతోటి ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ చిత్తారు శ్రీహరి యాదవ్, జోహార్ చిత్తారు Srihari Yadav. Thank you, thank you అనండి.